టాలీవుడ్ ఇండస్ట్రీని వణికిస్తున్న అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి టీజర్. నందమూరి కళ్యాణ్ రామ్ హీరోగా నటిస్తున్న latest movie Arjun son of Vyjayanthi. కొత్త దర్శకుడు ప్రదీప్ చిలకలూరి ఈ మాస్ యాక్షన్ డ్రామాని తెరకెక్కిస్తూ ఉన్నాడు. ఇందులో సాయి మంజ్రేకర్ హీరోయిన్గా నటించగా లేడీ సూపర్ స్టార్ విజయశాంతి గారు ప్రధానమైన పాత్రలో నటిస్తోంది. ఇప్పటికే రిలీజ్ అయిన ప్రచార చిత్రాలు, టైటిల్, పోస్టర్, ఈ మధ్యనే వదిలిన ప్రీ టీజర్ ఆడియన్స్ను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా చిత్ర బృందం టీజర్ను లాంచ్ చేశారు. పది సంవత్సరాల నా కెరియర్లో ఇలాంటి ఎన్నో ఆపరేషన్స్, కానీ చావుకు వెదజల్లుతున్న ప్రతి ఒక్కసారి నా కళ్ళ ముందు కనిపించే ముఖం నా కొడుకు అర్జున్ అంటూ విజయశాంతి వాయిస్ ఓవర్తో ఈ టీజర్ ఎంతో అద్భుతంగా ప్రారంభమైంది. అయితే ఈ టీజర్ ఇంత అద్భుతంగా ప్రారంభమవడం మాత్రమే కాకుండా ఇందులోని విజయశాంతి గారి యొక్క డైలాగ్స్, అలాగే ఆమె యొక్క గట్స్, మళ్ళీ కళ్యాణ్ రామ్ యొక్క అద్భుతమైన యాక్షన్ ఎలివేషన్స్ ఇవన్నీ కూడా చూసిన ప్రతి ఒక్కరూ ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ టీజర్ చూసిన ప్రతి ఒక్కరికి ఒక క్లారిటీ వచ్చేసింది. ఈ సినిమాలో ఖచ్చితంగా కొడుకు తల్లి ఇద్దరి మధ్య యుద్ధం జరగబోతుంది అని అర్థమైపోయింది. మొత్తానికైతే ఈ టీజర్ చూసిన వారందరికీ ఫుల్ మీల్స్ వచ్చేసినట్లే. ఇక ఈ టీజర్ ఇంత రేంజ్లో ఉంటే ఇక సినిమా ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. మొత్తానికైతే అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి టీజర్ మాత్రం ఇండస్ట్రీని షేక్ చేస్తుందని చెప్పాలి.